Hello friends, Brahmamudi serial జనవరి 3rd ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో నందగోపాల్ని పట్టుకోవడానికి వెళ్తున్న దారిలో సావిత్రి అనే పర్సన్ లిఫ్ట్ అడుగుతాడు కదా. నిన్నటి ఎపిసోడ్ అంతా సావిత్రి కామెడీతోనే నడిచిపోయింది. ఈరోజు ఎపిసోడ్లో సావిత్రిని మీ కిడ్నాపర్స్ అని చెప్పి బయట బయట భయపెట్టి దింపేస్తారనమాట. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది అదే. అండ్ అలాగే ఈ వీడియో ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోదు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. నందగోపాల్ ఎక్కడున్నాడో పోలీస్ ఆఫీసర్ అడ్రస్ చెప్తాడు కదా. ఇంకా చెప్పేసరికి ఎవరు మీరని అడిగితే ఎపిసోడ్ సావిత్రితో మేము ఇద్దరం కిడ్నాపర్స్, నేను మీ పక్కన కూర్చున్న మేడం ఇద్దరం కిడ్నాపర్స్, నేను కిడ్నాప్ చేస్తే మేడం వాళ్ళకి ఫోన్ చేసి డబ్బులు అడుగుతుందని రాజు అంటాడు అనమాట. వామ్మో మీరు కిడ్నాపర్సా, కారాపడి నేను దిగిపోతానని భయపడిపోతాడు సావిత్రి. దాంతో అరే వెధవా సన్నాసి యాపాసి, నిన్ను కిడ్నాప్ చేసి 2 గంటలు అయింది, ఆ విషయం నీకు అర్థం కాలేదా అని రాజు మరింత భయపెడతాడనమాట. అప్సరస్ మేడం కారాపమని చెప్పండి దిగిపోతానని సావిత్రి వేడుకుంటాడనమాట. ఆపకపోతే కారులో దూకుతానని అంటాడు. ఇంకా దాంతో కారు ఆపుతాడు రాజు. కారు అలాగా ఆపాడో లేదో సావిత్రి తుర్రుని పారిపోతాడనమాట. ఇంకా తర్వాత నందగోపాల్ గెస్ట్ హౌస్కి చేరుకుంటారు, వచ్చేస్తారనమాట ఇద్దరు రాజు కావ్య. ఎక్కడికి వెళ్ళినా ఈ పాత బంగ్లా గోలేంటండి, నాకు ఈ బంగ్లా చూస్తుంటే నాకు ఏదేదో గుర్తుకొస్తుందని కావ్య అంటుంది. ఇద్దరు గొడవ పడతారనమాట. వీళ్ళకి ఎప్పుడు ఉండేదే కదా. ఇంకా అక్కడ ఫస్ట్ నైట్ ప్లాన్ చేసినట్లు ఇక్కడ సెకండ్ నైట్ ప్లాన్ చేశారా ఏంటి అని చెప్పి కావ్య అంటుందన్నమాట. నీకు ఆపు వెళ్దాం పదా, తెలిసిన వాళ్ళలా వెళ్దామని రాజు అంటాడనమాట. ఇంకా రాజు వాళ్ళు వెళ్తుంటే వాచ్మెన్ ఆపుతాడు. ఏమైనా నన్ను గుర్తుపట్టలేదా, చాలాసార్లు వచ్చాను కదా అని రాజు అంటాడనమాట. అప్పుడు వెంటనే కావ్య చిన్నగా ఏంటండి అంటే ఇక్కడికి చాలాసార్లు వచ్చారనమాట, నాకు తెలియకుండా ఈ బంగ్లాను చూస్తే మీకు ఏవేవో ఆలోచనలు వస్తాయి కదా అని అందుకే అడిగాను అంటుంది కావ్య. ఏ ఊరికే నేను వాడిని మభ్యపెట్టడానికి అలా మాట్లాడుతున్నాను అంటాడనమాట. కళావతి నీ కాళ్ళు మొక్కుతానే, నేను అంత గొప్ప కళాకారుణ్ణి కాదు, వాడికి డౌట్ వచ్చేలా చేయకు, నేను వాడు డీల్ చేస్తానని రాజు అంటాడనమాట. నువ్వు నన్ను గుర్తుపట్టకపోతే పోయాడు, మీ సార్ చెప్పలేదు ఇద్దరు వస్తారని డబ్బులు ఇస్తారని, ఇందాకే ఇక్కడికి వచ్చాడు కదా మాకు కూడా కాల్ చేశారని చెప్పి చెప్తారనమాట. అసలే మీ సార్కి డబ్బులు చాలా అవసరం అని రాజు అంటాడనమాట. వీళ్ళు చెప్పేది నిజంలాగే ఉంది, ఇందాకే వచ్చారు కదా గంట తర్వాత వస్తానని బయటికి వెళ్ళారని చెప్పి మా సారు గంట తర్వాత వస్తానని బయటికి వెళ్తాడని చెప్పి వాచ్మెన్ చెప్తాడనమాట. ఇలా అలా చెప్పి లోపలికి వెళ్ళిపోతారనమాట. ఇంకా తర్వాత వెళ్ళని వాచ్మెన్కి చెప్తాడు, వెళ్ళని మేము లోపల వెయిట్ చేస్తాం, అసలే మీ సార్కి డబ్బులు చాలా అవసరం ఉంది, కానీ మేము వచ్చినట్లు మీ సార్కి చెప్పకు, సర్ప్రైజ్ చేస్తామని చెప్పి రాజు అంటాడు. దాంతో వాచ్మెన్ సరే సార్ అంటాడనమాట. ఇంకా రాజు కావ్య లోపలికి వెళ్ళిపోతారు. ఇంక ఇదిలా ఉండగా ఇంట్లో చూపిస్తారనమాట. రుద్రాణి దాని లక్ష్మి మాట్లాడుకుంటూ ఉంటే ప్రకాశం సెటార్లు వేస్తారనమాట. మీరిద్దరు ఎక్కడికో బయలుదేరినట్లున్నారు అని చెప్పి దాని లక్ష్మి అంటుంది. అంటే అపర్ణను వాళ్ళ అత్తగారు అపర్ణాదేవి గారు వాళ్ళ తోటికోడలు వాళ్ళ అత్తగారు తాతయ్య గారిని చూడటానికి హాస్పిటల్కి వెళ్ళడానికి బయలుదేరతారనమాట. అదే రుద్రాణి దాని లక్ష్మి అడుగుతారనమాట, మీరు ఎక్కడికో బయటికి వెళ్ళాలనుకుంటున్నారని చెప్పేసి.
అపర్ణ సెటైర్ వేస్తుందనమాట. ఏముంది, మేము దాచిపెట్టిన నిధి నిక్షేపాలు నిక్షేపంగా ఉన్నాయో లేదో వెతకడానికి వెళ్తున్నాం అని అంటే, నిక్షేపాలు నిక్షేపంగా ఉన్నాయో లేదో వెతకడానికి వెళ్తున్నాం అని చెప్పి అపర్ణ సెటైర్లు వేస్తుంది అనమాట. ఇంకా తర్వాత హాస్పిటల్కి వెళ్తున్నాం అని చెప్పి ఇందిరాదేవి అంటుంది. ఒక కారు రాజురాణి తీసుకెళ్లారు, ఇంకో కారు అన్నయ్య తీసుకెళ్లాడు, ఎలా వెళ్తారని చెప్పి రుద్రాణి అంటుంది. సుభాష్ కాల్ చేశాను వస్తుంటాడని ఇందిరాదేవి అంటుందన్నమాట. ఇంతలో వచ్చిన సుభాష్ కార్ బ్రేక్ డౌన్ అయిందని చెప్పి మెకానిక్ అప్పచెప్పి క్యాబ్లో వచ్చానని చెప్తాడు. కార్ ఏదండి అంటే కార్ బ్రేక్ డౌన్ అయింది మెకానిక్ ఇచ్చానని చెప్తాడనమాట. బాగున్న కారును కొడుకు కోడలు తీసుకెళ్లారు, ఇప్పుడు బావగారి కారు బాగోలేదు, ఇప్పుడు మీరిద్దరు హాస్పిటల్కి ఎలా వెళ్తారని చెప్పి దాన్ని లక్ష్మి అంటుందన్నమాట. మీ కోడలు తీసుకున్న నిర్ణయాల వల్ల నిర్ణయాలు ఎలా ఉన్నాయో చూసావా అక్క అని దాని లక్ష్మి అంటుంది. ఇప్పుడు మీ ఆయన చూడటానికి ఆటోలో వెళ్తావా, ఇలా ఇలా అయిందేంటి ఇల్లు అని చెప్పి రుద్రాణి అంటుందన్నమాట. అమ్మ నాన్న ఇప్పుడు ఎలా చూస్తావు అని చెప్పేసి, నువ్వు అంత జాలిపడాల్సిన అవసరం లేదు, నా భావం చుట్టానికి నా ఆటోలైనా వెళ్తా అని ఇంద్రాదేవి వెళ్ళిపోతారనమాట. ఇంకా తర్వాత ప్రకాశం ఉండండి వదిన నేను క్యాబ్ బుక్ చేస్తానని చెప్పి వాళ్ళని పంపించేస్తాడు. ఇంకా సుభాష్తో యావత్ ప్రజానీకాన్ని పేదరికంలోకి నెట్టేసి మనం ఎప్పుడూ చూడని వీధుల బతుకులను పరిచయం చేస్తుంది. టిఫిన్స్ పోయే, రిచ్ ఫుడ్ పోయే, క్రెడిట్ కార్డ్స్ పోయే, ఆ 4 కార్లు పోయే అని రుద్రాణి అంటుందన్నమాట. ఇంకా దానికి స్వప్న మా అత్త పోయే మా ఆయన పోయే అని చెప్పి స్వప్న కూడా సెటైర్లేసి వెళ్ళిపోతుంది. సుభాష్ కూడా ఏమనకుండా వెళ్ళిపోతాడు. ఇంక ఇది ఇంట్లో అయిపోయిన తర్వాత మళ్ళీ నందగోపాల్ గురించి చూపిస్తారనమాట. నందగోపాల్ గెస్ట్ హౌస్లోకి రాజ్ కావ్య వెళ్తారు. ఇది ఇంకో భూత్ బంగ్లా ప్లాన్ కాదు కదా, మర్యాదగా నిజం చెప్పండి, ఊకే భూత్ బంగ్లా అంటున్నా అని ఇలా గెస్ట్ హౌస్లో ప్లాన్ చేయలేదు కదా, ఇలాగే మోసం చేసి నమ్మించి వంచించి భూత్ బంగ్లాకి తీసుకెళ్ళి నా జీవితంలో నిప్పులు పోశారు, మళ్ళీ ఇంతకాలానికి నిప్పులు పోయాలని కదా ఇలా ప్లాన్ చేశారు, ఎక్కడ బెడ్ ఎక్కడ డెకరేషన్ ఎక్కడ అని కావ్య అంటుందన్నమాట. మన రెండో శోభనాన్ని ఏ గదిలో ప్లాన్ చేశారని కావ్య అంటే రాజు కోపపడతాడనమాట. ముందు నందుగాడిని 4 బాది 100 కోట్ల సంగతి తేల్చుకొని వెళ్ళాలని రాజు అంటాడు. కానీ కావ్య నమ్మదు, రెండో శోభనానికి తీసుకొచ్చారని కావ్య రాజు మీద గొడవ చేస్తూ ఉంటుందన్నమాట. లేదు వాడు వచ్చేలోపు ఏదైనా డాక్యుమెంట్స్ దొరుకుతాయేమో వెతుకుదాం పదా అని రాజు అంటాడనమాట. ఇంకా అలా చూస్తుండగా ఒక గదిలో ఫస్ట్ నైట్కి ఏర్పాటు చేసినట్లు డెకరేట్ చేసి ఉంటుంది. అది చూసి ఇద్దరు షాక్ అవుతారు. సేమ్ అదే సిచ్యువేషన్, మీ ప్లాన్ మొత్తం అర్థమైందని కావ్య అంటుంది. నేనేం ప్లాన్ చేయలేదని రాజు అంటాడు అనమాట. అబ్బో ఏమి నటిస్తున్నారండి, ఇది వాడి గెస్ట్ హౌస్ కాదు, ప్రపంచంలో మీకున్న బ్యాడ్ టేస్ట్ ఎవరికి ఉండదు, ఉండండి మిమ్మల్ని అంటూ కాలు జారి రాజుపై పడుతుంది అనమాట కావ్య. ఇంకిద్దరు బెడ్ మీద పడిపోతారు, ఒకరి మీద ఒకరు పడిపోతారు. రొమాంటిక్గా చూసుకుంటూ అలాగే ఉండిపోతారు. ఇంతలో కార్ సౌండ్ రావడంతో వాడు వచ్చినట్లున్నాడని తేరుకుంటారనమాట. ఇంకోవైపు తన గర్ల్ ఫ్రెండ్తో నందగోపాల్ వస్తాడు. అప్పుడే రాజు మీకోసం లోపల సర్ప్రైజ్ ఉందని, అంటే రాజు చెప్పింది వాచ్మెన్ చెప్తాడనమాట. సర్ప్రైజ్ ఉందని వాచ్మెన్ అంటాడు. గెస్ట్ హౌస్లో రాజు కావ్యం చూసి షాక్ అవుతాడనమాట. లోపలికి రాగానే నందగోపాల్, మా తాతయ్య నమ్మి నీకు 100 కోట్లు షూరిటీ పెడితే మోసం చేసి తప్పించుకు తిరుగుతావా, నీ 100 కోట్లు రాబట్టడమే కాదురా, నీ ఆస్తులన్నీ బయటపెట్టి నువ్వు మోసం చేసిన ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తానని చెప్పి రాజు అంటాడనమాట. నేను మోసం చేయలేదు రాజు, కంపెనీ లాస్ అయింది అందుకే మూసేశానని నందగోపాల్ అంటాడు. ఎవరికి చెప్తున్నావురా ఈ కథలు అని కోపంగా కాలర్ పట్టుకుంటాడు రాజు.
ఇంకా నందగోపాల్ని ఎడాపెడా గట్టి గట్టిగా కొట్టేసి మోసం చేసిన డబ్బు ఎక్కడ పెట్టావని అడుగుతాడు. ఇంకప్పుడు అతను తప్పించుకోవడానికి రాజును పక్కకు నెట్టేసి పారిపోతాడు అనమాట. మళ్ళీ రాజు వచ్చేలోపు అతని కారులో నందగోపాల్ బయటికి వెళ్ళిపోతాడు. ఇంకా దాంతో రాజు కార్ స్టార్ట్ చేయగానే వాళ్ళ కారు అక్కడే అయిపోతుంది, పెట్రోల్ అయిపోయిందని అంటాడు అనమాట రాజు. దొరికినట్లే దొరికి తప్పించుకున్నాడు అని చెప్పి రాజు అంటాడు. ఇంతలో తన గర్ల్ ఫ్రెండ్స్ వస్తే ఆపి వాడు ఎక్కడ ఉంటాడని అడుగుతారనమాట. ఏంటి చెప్పేది, వాడు పిలిచాడు నేను వచ్చాను, ఇప్పుడు మరి ఇప్పుడు ఎలా అంటే నేను వదిలేస్తే పారిపోతానని చెప్పి పారిపోతుంది అనమాట తన గర్ల్ ఫ్రెండ్ కూడా. మళ్ళీ వాచ్మెన్ కూడా అడుగుతారనమాట. అయినా తెలియదు అంటే వాడు ఎక్కడుంటాడో తెలియదు కానీ మమ్మల్ని ఆపడం మాత్రం తెలుసా అని చెప్పి రాజు ఒకటి పీకుతాడు ఆ వాచ్మెన్ని. ఇప్పుడు కారు అయిపోయింది ఏం చేద్దామని రాజంటే ఇంకో కార్ డ్రైవర్ యాదగిరికి కాల్ చేయండి అని చెప్పి కావ్య అంటుందన్నమాట. దాంతో రాజు కాల్ చేస్తాడు. ఇంకోవైపు ఇంక ఈరోజు సీరియల్ అయిపోయిందండి కమింగ్ అప్లో. మరోవైపు కార్లు పంపించడంపై ధాన్యలక్ష్మి గొడవ పడుతుంది కావ్య రాజు ఇంటికి రాగానే. నీకు హక్కులు ఎవరు ఇచ్చారని అంటుంది. నాకు సర్వ హక్కులు తాతయ్య గారు ఇచ్చారు, మీరు ఒప్పుకున్నా ఒప్పుకోపోయినా నచ్చకున్నా నేను చెప్పినట్లు నడుచుకోవాల్సిందే అని కావ్య హుకుం జారీ చేస్తుంది అనమాట. గట్టి గట్టిగా చెప్తుంది. ఇంకా దాంతో వాళ్ళ అత్తగారు ఇద్దరు ఆశ్చర్యపోతారనమాట. మరి చూద్దాం రేపు ఎపిసోడ్లో ఏం జరుగుతుంది ఏంటి అని, నందగోపాల్ దొరుకుతాడా లేదంటే ఇంట్లో వాళ్ళ ముందు కావ్య దొరికిపోతుందా ఏంటి అనేది రేపు ఎపిసోడ్లో చూద్దాం. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.